హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు టైం మార్నింగ్ 9:30 అవుతుంది. మార్నింగ్ టిఫిన్ అన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లలిద్దరిని రెడీ చేసి టిఫిన్ తినిపించి శృతిని స్కూల్లో వదిలిపెట్టి వచ్చాను. ఇంకా మధ్యాహ్నంకి అన్నం కూర వండడానికి రైస్ కడిగి పెట్టుకుంటున్నాను. రైస్ కడిగిన వాటర్ వేస్ట్గా పడబోయకుండా మొక్కలకు పోస్తున్నాను. డైలీ అయినా మార్నింగ్ అయినా లేదంటే ఈవినింగ్ అయినా ఏదో ఒక టైంలో రైస్ కడిగిన వాటర్ మాత్రం పక్కన తీసి పెట్టేసి మొక్కలు పోసేస్తాను. నిన్న ఈవినింగ్ కోతులు వచ్చాయి. ఉన్నదే 4 మొక్కలు అయితే మొక్కలు కొన్న ఆకులన్నీ పీకి పడేసాయి. ఇంకా గులాబీ మొక్క అయితే కుండీలో నుంచి పీకేసాయి. వేర్లన్నీ తెగిపోయినాయి. నాటినా బతుకుతుందా లేదా అని చెప్పి నాటలేదు. మార్నింగ్ టిఫిన్ చేసిన అంట్లు ఉన్నాయి, అంట్లన్నీ క్లీన్ చేసేయాలి. రాత్రి అయితే సబ్జాలు నానబెట్టాను. మార్నింగ్ వాటర్లో కలుపుకొని తాగుతారు పిల్లలు అని చెప్పేసి. శృతి కొంచెం తినేసింది, ఇంకా కొంచెం ఉన్నాయి, లాస్ట్కి ఇవ్వాలి. టిఫిను పొంగల్ చేశాను. అంటే పెసలతోటి నైట్ పెసలు నానబెట్టేసి చేశాను. మేము దీన్ని పులగమన్నం అని అంటాము. నైటే పెసలు నానబెట్టేసుకొని తాలింపు వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు అవన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న పెసలు రైస్ యాడ్ చేసుకొని వాటర్ తగినన్ని పోసుకొని కుక్ చేసుకోవడమే. రైస్ కుక్కర్లో వండాను. మామూలుగా వండాలంటే రైస్ ఉడుకుతుంది కానీ పెసలు సరిగా ఉడకవు. రైస్ కుక్కర్లో అయితే రెండు ఈక్వల్గా ఉడుకుతాయి. మనకి బాడీకి చలవ చేస్తుంది, హెల్త్కి మంచిది. దాంట్లో పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు వేసి చట్నీ చేశాను. రాత్రి కొంచెం అన్నం మిగిలింది, అందులో గంజి పోసి పెట్టేశాను, మార్నింగ్ తినొచ్చులే అనేసి. శృతికి స్నాక్స్ బాక్స్లోకి పప్పాయ ఉంటే కట్ చేసి పెట్టాను. లాస్టే తింటది కదా అని కొన్ని పీసులు తీసి పక్కన పెట్టేశాను. నేను పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కంటే ఇంట్లోనే ఏదన్నా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను, ఒక 1 వీక్ అలా స్టోర్ ఉండేలాగా, లేదంటే ఫ్రూట్స్ అయినా మ్యాక్సిమం ఇంట్లో ఉండేలాగా చూసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ చేసిన అంట్లు ఉంటే కడుగుతున్నాను. నైట్వి మ్యాక్సిమం నైటే కడిగేస్తాను. మేము కొంచెం ఎర్లీగా పడుకుంటాము, 9 కల్లా అలా నిద్రపోవడం అలవాటు ఫస్ట్ నుండి. పిల్లలు కూడా మాతో పాటు అలానే అలవాటు అయిపోయారు. 7:30 8 లోపే నైట్ అన్నం తినేస్తే ఇంకా 8:30 కల్లా అంట్లు అవి క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి నిద్రపోతాం అన్నమాట 9 కల్లా. మార్నింగ్ అయితే నేను 5, 5:30 కల్లా ఎర్లీగా లేస్తాను. పిల్లలు 7, 7:30 వరకు పడుకుంటారు. షింక్లో అంట్లు ఉంటే ధ్యాస అంతా ఇంకా ఆ పని మీదే ఉంటుంది. అంటే ఆ పని పెండింగ్ ఉంది అని చెప్పేసి అదే ఆలోచన వస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడు అంట్లు అప్పుడే క్లీన్ చేసుకుంటాను. అంట్లనే కాదు, ఇంట్లో ఏ పని ఉన్నా సరే ఆ పని పెండింగ్లో ఉండిపోయిందని ఇంకా అదే ఆలోచన ఉంటుంది. కాబట్టి అన్ని పనులు మ్యాక్సిమం కంప్లీట్ చేసుకోవడానికే ట్రై చేస్తాను డేలో. అంట్లు క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ కూడా తుడిచేయాలి. రాత్రి కూడా తుడిచాను గ్యాసు. అంటే నైట్ వండుతాం కదా, వండిన తర్వాత అన్నం తినేసిన తర్వాత అంట్లు క్లీన్ చేసుకొని గ్యాస్ కూడా తుడిచేసే పడుకుంటాను. కానీ మార్నింగ్ టిఫిన్ చేస్తాం కదా, కొంచెం చిన్న చిన్న నూనె మరకలు అవి పడతాయి కదా, చిరాగ్గా లేకుండా అవి కూడా నీట్గా తుడిచేసుకుంటాను. ఇంట్లో పని అంతా పూర్తయిపోయిన తర్వాత ఖాళీ టైం ఉంటే మిషన్ కుడతాను. పిల్లలవి నావి ఏమన్నా బట్టలు ఉంటే కుట్టుకుంటాను, బయట మిషన్ దగ్గర ఇవ్వకుండా.
మనం మనీ మనం కుట్టుకున్నా కూడా ఎంతో కొంత మనీ సేవ్ చేసుకున్నట్టే నన్ను అడిగితే. ఎందుకంటే బయట ఇచ్చి కుట్టియాలంటే కుట్టుకూలి ఎలా ఉందో తెలిసిందే కదా మనకి. అందులోనే లేడీస్వి బ్లౌజులు అంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది బయట కుట్టించుకోవాలనుకుంటే. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో నేర్చుకున్నాను. అది కూడా 10 డేసే వెళ్ళాను, ఎక్కువ రోజులు కూడా వెళ్ళలేదు. 10 డేస్లో బ్లౌజు ఇంకా డ్రెస్సులు ఫ్రాకులు కుట్టడం అయితే నేర్చుకున్నాను. అప్పటి నుండి నా డ్రెస్సులు నేనే కుట్టుకుంటాను, బయట అసలు ఇవ్వను. నావి నేను కుట్టుకున్నానంటే నాకు ఎలా నచ్చితే అలా కుట్టుకుంటాను. నా డ్రెస్సులు అయినా సరే, బ్లౌజులు అయినా సరే, పిల్లలకి ఫ్రాకులు, లంగా జాకెట్లు అన్నీ నేనే కుడతాను. నాకు ఎలా నచ్చితే అలా కుడతాను. ఇంకా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మనం ఇంట్లోనే ఈజీగా నిదానంగా సరి చేసుకోవచ్చు. బయట ఇచ్చామంటే ఏదైనా మనకి అంటే సరిపోకపోయినా ఏదైనా లూజ్ అయినా కూడా మిషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఏముందిలే అబ్బాయి ఇంట్లో పనే కదా, అది కూడా పెద్ద కష్టమేనా, అది ఎంతసేపు, ఇంట్లో పని అయిన తర్వాత ఖాళీనే కదా అనుకుంటారు. కానీ చూసేవాళ్ళు అలా ఏమి ఉండదండి. ఇంట్లో పనికి ఉండే కష్టం ఇంట్లో పనికి ఉంటుంది, బయట పనికి ఉండే కష్టం బయట పనికి ఉంటుంది. దేని విలువ దానిదే. కాకపోతే బయట పని చేస్తే డబ్బులు వస్తాయి, ఇంట్లో పని చేస్తే ఏంటంటే మన పని మనం చేసుకుంటాం కాబట్టి మనీ ఏం ఆశిస్తామా ఏంటి, మనం చేస్తుంది ఎవరి కోసం, మన పిల్లల కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసమే కదా, మన కోసమే కదా. సో అలా ఉంటది అనమాట. అయినా ఇంట్లో పని అయిన తర్వాత ఖాళీగా ఉండాలని ఎవరు అనుకోరు. ఎవరైనా ఒక్కటే అనుకుంటారు, ఖాళీ టైంలో ఏదైనా పని ఉంటే బాగుండు, ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా అని ఆలోచిస్తారు. మనం ఏ పని చేసినా పిల్లల కోసమే కదా. ఫస్ట్ పిల్లలు బాగుంటే తర్వాత మనం కూడా ఏ పనైనా చేయొచ్చు. ఫస్ట్ వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కాబట్టి అది కూడా ఒక పనే కదా, అవి కూడా ఒక బాధ్యతలే కదా. సో ఆడవాళ్ళకి అలా ఉంటది. ఇంటి పని, వంట పని, పిల్లల పని అన్నీ పూర్తయిపోయిన తర్వాత అడుగో బడుగో ఏదో మిగిలింది తినేసి సంతోషంగా ఉంటాము. అంటే ఇంట్లో వాళ్ళ సంతోషం, పిల్లలు, భర్త సంతోషంలోనే మా సంతోషాన్ని మేము వెతుక్కుంటాము. సో ఎవరేమన్నా అసలు పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. లైఫ్ అన్న తర్వాత ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఒక్కొక్కసారి సంతోషం ఉంటుంది, ఒక్కొక్కసారి బాధలు వస్తాయి. అన్నీ ఎదుర్కొని ముందుకెళ్తూ ఉండాలి, అదే కదా లైఫ్ అంటే. మజ్జిగ చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత వెంటనే మజ్జిగ తాగడం అలవాటు పిల్లలకైనా మాకైనా. కానీ మార్నింగ్ టైం లేదు. శృతిని 8:30 కల్లా స్టార్ట్ అవ్వాలి స్కూల్కి, అప్పుడే 9 కల్లా వెళ్ళగలము. సో 9 కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి టైం లేక చేయలేదు. డైలీ అయితే మార్నింగ్ టైం ఉన్నప్పుడు మార్నింగ్ చేసేసి పిల్లలిద్దరికి తాగించేసి నేను కూడా తాగేస్తాను చాలా వరకు. ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడు టైము 10 దాటింది, 10:20నో ఏమో అయిపోయింది అనమాట. చాలా ఆకలేస్తుంది, అందుకని పక్కన సబ్జాలు ఉంటే అవి తింటూ చేసుకుంటున్నాను. ఆకలి దంచేస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది. కానీ పని పక్కన పెట్టేసి తిందామంటే అది అసలు అయ్యే పని కాదు. ఎందుకంటే పని పూర్తయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తినొచ్చులే అని అనిపిస్తుంది.
నాకు చిన్నప్పుడు బాగా అలవాటు. నైట్ మిగిలిపోయిన అన్నంలో ఎప్పుడైనా మజ్జిగ వేసుకొని పచ్చడి ఉంటే పచ్చడి నంజుకొని తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చద్దన్నం కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. మా ఇంట్లో ఎప్పుడైనా ఇలా అన్నం మిగిలిపోతే ఆ చద్దన్నం నేనే తింటాను, పిల్లలకైతే అసలు పెట్టను. ఇంకా మా ఆయన మార్నింగ్ 6, 6:30 కల్లా ఎర్లీగా వెళ్ళిపోతారు కాబట్టి డ్యూటీకి. అంత టైంలో అంటే అంత ఎర్లీ మార్నింగ్ తినాలనిపించదు కదా, ఒకవేళ మజ్జిగ అలా చేసేస్తాను, తాగేసి వెళ్తాను. లాస్యాకి సబ్జాలు ఇచ్చాను, టీవీ చూస్తా తింటుంది. టీవీ పెట్టేసి నేను పని చేసుకుంటే తను టీవీ చూస్తా బొమ్మలతో ఆడుకుంటుంది. ఒక్కతే కదా పాపం, ఆడుకోవడానికి కూడా ఎవరు లేరు. శృతి ఉంటే స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఈవినింగ్ అయితే ఇద్దరు కలిసి ఆడుకుంటారు, కానీ మార్నింగ్ టైంలో తను శృతి స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక్కటే ఉంటుంది. అయినా కూడా ఒక్కతైనా ఆడుకుంటుంది, తనకు అలవాటే. ఇంకా శృతి ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి బొమ్మలన్నీ ఆడేసి కింద వేసింది. ఆ బొమ్మలు చాలా తక్కువ, ఇంకా కబోర్డ్లో ఉన్నాయి, కబోర్డ్ నిండా ఉంటాయి ఒక అట్టపెట్టెలో అన్ని బొమ్మలన్నీ. అవన్నీ కింద వేసేసి ఆడిద్ది, ఇల్లంతా వేసేసిద్ది. అవి తీసి సర్దడం, మళ్ళీ తను తీయడం, ఇంక ఇదే పని అంతా మా ఇద్దరికి. తను నేనే కాబట్టి ఉండేది, ఇంక మా ఇద్దరికి ఇదే పని. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు బొమ్మలు కనిపిస్తే కొనిచ్చేదాకా అసలు ఒప్పుకోరు. అది కూడా ఒక బొమ్మ కొనిస్తే అసలు ఒప్పుకోరు. ఇద్దరికి చెరొక బొమ్మ, ఎవరి బొమ్మ వాళ్ళకు ఉండాల్సిందే, అలా కొనివ్వాలి. ఈవినింగ్ శృతిని స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇద్దరిని కాసేపు బయటకు తీసుకెళ్ళి ఆడిస్తాను. 1 అవర్ కానీ లేదా హాఫ్ అన్ అవర్ కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. అంటే బయట కంటే ఇంటి ముందు ప్లేస్ ఉంది కదా, అక్కడే ఆడిస్తాను. లేదంటే కింద ఉయ్యాలు ఉంది, అక్కడైనా తీసుకెళ్ళి కాసేపు అలా ఆడిస్తే నాకు కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ వాళ్ళతో పిల్లలతో మాత్రం ఈవినింగ్ టైంలో వాళ్ళని ఆడించడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, లేదంటే శృతికి డ్రాయింగ్స్ వేయించడం అలా చేస్తాను. ఇప్పుడు అన్నం తింటూ ఉంటే లాస్య నాకు కొంచెం పెట్టమంటే పెడుతున్నాను. తను ఏది తిన్నా కూడా నేను ఏదైనా తినేటప్పుడు మాత్రం నా దగ్గర ఖచ్చితంగా తినాల్సిందే, స్నాక్స్ అయినా లేదంటే టిఫిన్ అయినా అన్నం అయినా.